ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ విషాదంలో పడ్డ అర్జునుణ్ణి తన ధర్మకర్మ చేయవలసిందిగా చెబుతున్నాడు. అర్జునుని యొక్క ధర్మకర్మ ఏమిటి? క్షాత్రధర్మం అర్జునుడిది కాబట్టి క్షత్రియ కర్మ చేయాలి. క్షత్రియ కర్మ అంటే ఏంటిది? మంచి వాళ్ళను కాపాడాలి, చెడ్డవాళ్ళను శిక్షించాలి, ధర్మాన్ని నిలబెట్టాలి, ప్రజా పరిపాలన సరిగ్గా ఉండేట్టుగా క్షత్రియుడు తన ధర్మాన్ని నిర్వర్తించాలి. కానీ అర్జునుడు కౌరవులు తాముకు ఇచ్చేటటువంటి ఏ రాజ్య భూభాగం అయితే ఉందో అది ఇవ్వమని అన్నారు. పోనీ అర్ధరాజ్యమైనా అడిగారు. మామూలుగా అయినట్టయితే సామాన్య జనంలో ఐదుళ్ళు ఇచ్చినా చాలు అనేటటువంటి విధంగా ధర్మరాజు అడిగాడని, అయినా కానీ దుర్యోధనుడు అంగీకరించలేదని, ఆ కారణంగానే శ్రీకృష్ణ రాయబారము కానీ, అంతకుముందు జరిగిన సంజయ రాయబారం కానీ, అంతకుముందు జరిగినటువంటి గురువు రాయబారం కానీ దేనిని ఎవరూ మన్నించలేదు. ఎవరూ మన్నించలేదు అంటే కౌరవులు మన్నించలేదు. అందులో దుర్యోధనుని యొక్క మాటనే అంతా నడిచింది. ఆ కారణంగా కృష్ణ పరమాత్మ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో అర్జునుడిని ప్రబోధిస్తున్నాడు. విషాదంలో పడ్డ అర్జునునికి నీ మనస్సు సరిగ్గా పెట్టుకో అంటున్నాడు. ఈయన మనస్సే కాదు, ప్రపంచంలోని మానవులందరి మనస్సులు కూడా పరమశాంతిగా ఉండాలంటే ఏం చేయాలి అనేటటువంటిది కూడా శ్రీమద్ భగవద్గీత సందేశం అందించింది. కోరికల వైపు పరిగెత్తేటటువంటి మనస్సును నిలపాలి. ఆ మనస్సును ఎటువైపు మళ్ళించాలి అంటే ఆత్మవైపు మళ్ళించాలి. ఈ మనస్సును బుద్ధి చెప్పినట్లుగా వినేటట్టుగా చెయ్యాలి. అలా బుద్ధి చెప్పినట్లుగా వినేట్టుగా చేసి మనస్సును ఆత్మవైపు మళ్ళించాలి. అందుకొరకే కృష్ణ పరమాత్మ అదే బోధిస్తూ ఆత్మ సంయమ యోగం చివరిలో, అంటే 6వ అధ్యాయం యొక్క చివరి భాగంలో అంటారు, ప్రశాంత మనసంహేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. శాంతచిత్తుడు, రజోరహితుడు, బ్రహ్మభూతుడు, అకల్మషుండగు ధ్యానయోగిని ఉత్తమంబగు సుఖమే అందుచున్నదిగా. ఏమిటి ఉత్తమ సుఖం అంటే ఆత్మానందం.
అంటే ఇక్కడ కామక్రోధాది రజో గుణాలన్నింటినీ కూడా తొలగించుకోవాలి. అలా తొలగించుకున్నట్టయితే మనస్సులో కోరికలు రావు. లేకుంటే మనస్సు వీటి మీద పరిగెత్తుతుంది. అంటే అర్థపర చిత్తుడైతాడు, అధికార మత్తుడైతాడు, కామం వైపు మనస్సు నిలుపుతాడు, కోరికలు మనిషిని సంచలింపజేస్తాయి. ఇక ప్రశాంత చిత్తం ఎక్కడుంటుంది? కాబట్టి శాంత చిత్తుడు కావాలి, రజోరహితుడు కావాలి, అంటే రాజస గుణం నుంచి దూరం కావాలి. బ్రహ్మభూతుడు కావాలి, అంటే బ్రహ్మతత్వం తెలుసుకున్నటువంటి వాడై ఉండాలి. అంటే బ్రహ్మజ్ఞానం వైపుగా మనస్సును నిలబెట్టాలి. అకల్మషుడు కావాలి, అంటే కల్మషం లేనటువంటి వాడు కావాలి. అట్లా అయినటువంటి వాడు ధ్యానయోగి అవుతాడు. అలాంటి ధ్యానయోగికి ఉత్తమమైన సుఖం లభిస్తుంది అన్నాడు. ఈ ఉత్తమమైన సుఖం ఏంటిది మనిషికి లభించేది? ఆనందం. ఈ ఆనందం ఏమిటిది? పరమాత్మ సన్నిభం. అంటే పరమాత్మతో సమానమైనటువంటి ఆనందం అంటే అది బ్రహ్మ సాక్షాత్కారం. బ్రహ్మ సాక్షాత్కారం అంటే ఆత్మ సాక్షాత్కారం. అంటే నీ ఆత్మ నీకు సాక్షాత్కరించినట్టయితే చాలు, మనస్సు ఇంకొక వైపు పోదు. కాబట్టి బ్రహ్మ విద్య అని ఏదైతే మనం అంటున్నామో ఆ బ్రహ్మ విద్య వైపుగా ఎంతో పెద్ద శ్రమ చేయవలసినటువంటి అవసరం లేదు. పరిపరి విధాల పోయేటటువంటి మనస్సును అరికట్టాలి, కల్మషం లేకుండా ఉండాలి, రజోగుణం రాకుండా ఉండాలి. అప్పుడు అతనిలో ఆ ఆత్మానందం అనేటటువంటిది కలుగుతుంది. అయితే శాంతచిత్తం రావడానికి రాజసగుణం పోవాలి, తమోగుణ వికారాలు కూడా పోవాలి, హృదయంలో వాసన మొదలైనటువంటివి ఏవి లేకుండా తొలగించుకోవాలి. నిజం చెప్పాలంటే మనస్సు దుమ్ము దులపాలండి, అంతే. అంటే మనస్సుకు పట్టుకున్నటువంటి దుమ్ము అంటే ఏవేవి పట్టుకుంటాయి? మనస్సు చేసేటటువంటి సంకల్పం వల్ల అనేక రకాలైనటువంటి ఆలోచనలు వస్తాయి. ఇది కావాలి, అది కావాలని కోరికలు వస్తాయి. కాబట్టి మలిన హృదయంలో మాధవుడు ఉండడు, ఇది ఇందులో చెప్పేటటువంటి విషయం. కాబట్టి మలిన హృదయం లేకుండా మాధవుడు ఉండేటటువంటి విధంగా ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ఆ మనిషి బ్రహ్మరూపాన్ని పొందుతాడు. అంటే బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది, ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అందుకే యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. చిత్త నిర్మలత్వం కావాలి, ఆత్మధ్యానం కావాలి, దాంతో ఆనందాన్ని సంపాదించాలి. ఇలా మనసును ఆత్మలోనే ఎప్పుడు నిలిపి అకల్మషుండగు ధ్యానయోగిని ఉత్తమంబగు సుఖమే అందుచున్నదిగా. ఎవరైతే ఈ విధంగా మనస్సును ఆత్మలోనే నిలుపుతాడో, అంటే పరిపరి విధాల వెళ్ళేటటువంటి మనస్సును ఆపి కోరికలు లేకుండా చేసి ఆ మనస్సు వైపు మనస్సును మనస్సులోనే నిలిపి ఆ మనస్సును బుద్ధి చెప్పినట్టుగా వినేట్టుగా చేసి ఆ తర్వాత ఆత్మ వైపుగా పరిగెత్తించాలి. దానికంటే ముందు సాధన కావాలండి, దేనికైనా కానీ. ఇదంతా చేయాలంటే సాధన కావాలి. ఎవరు సాధకులు అవుతారో ఆ సాధకులైనటువంటి వాళ్ళు మాత్రమే మనస్సును నిలపగలుగుతారు, నిగ్రహంతో ఉండగలుగుతారు. ఆ నిగ్రహంతో ఉన్నటువంటి ఆ సందర్భంలో ఆ మనస్సు బుద్ధి చెప్పినట్టు వింటుంది. అందుకే చూడండి, శరీరం, ప్రాణం, మనస్సు, బుద్ధి, ఆ తర్వాత ఆనందం.
ఈ బుద్ధి తర్వాత ఆత్మ. ఆ ఆత్మ చెప్పినట్టు వినడమే ఆనందం, ఆనందమే పరమాత్మ స్వరూపం. కాబట్టి ఆనందమయుడైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని మానవుడు పొందాలి అని అంటే ఇవన్నీ సాధన చేస్తూ రావాలి. అంటే శరీరం పరిగెత్తేటందుకు ఆధారభూతమైనటువంటి మనస్సును అరికట్టాలి. అలా అరికట్టిన తర్వాత ఆ మనస్సును బుద్ధిలోకి తేవాలి. ఆ బుద్ధి చెప్పినట్టు మనస్సు వినాలి. ఆ తర్వాత ఆ మనస్సును ఆత్మలోకి తెచ్చి నిలపాలి. అప్పుడు ఆత్మ సాక్షాత్కారం అనేది కలుగుతుంది. ఆత్మయే పరమాత్మ అనేటటువంటిది. కాబట్టి ఆ విధంగా అలాంటి ధ్యానయోగి ఉత్తమమైనటువంటి సుఖం లభిస్తుంది. అంటే ధ్యానయోగి నువ్వు కా అని అర్జునుడు చెప్పడంలోని అంతరార్థం ఏమిటి అని అంటే, ఇంకా ఎటువైపు మనస్సును పోనివ్వకు, నీ ధర్మ కర్మ వైపు నీ మనస్సును నిలుపు అనేటటువంటి అర్థం. ఆ విధంగా ఎవరి ధర్మ కర్మ వాళ్ళు చేయాలి అనేటటువంటి సందేశం ఈ విధంగా పరమాత్మ అందించాడండి. కాబట్టి ఎవరి ధర్మకర్మ వాళ్ళు చేద్దాం. ఇది గీతా సందేశంగా భావిద్దాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.